భాష, నీ ఫోన్ ఎవరా? సిఐ ప్రభాకర్ సార్.
నేనేంటి?
అర్జెంటుగా ఒక 5 lakhs పంపిస్తారా సార్?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
తెలుసు సార్, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న నీ భార్యని నీ పట్టులోకి తెచ్చుకున్నావు. నువ్వేమో నాకు రెడ్ హ్యాండ్గా దొరికావు. మరి ఆ ప్రూఫ్ నీకు ఇవ్వాలంటే 5 lakhs తక్కువే కదా సార్.
ఎక్కడికి, ఎప్పుడు?
2 గంటల్లో ఆర్కే బీచ్కి 5 lakhs రా. 4000 మందిలో ఏ నలుగురు ఏం చేస్తున్నారో ఎవ్వరూ పట్టించుకునేది అక్కడ మాత్రమే. సార్, పోలీస్ తెలివితేటలు చూపిస్తే వైజాగ్ మొత్తం సిటీ కేబుల్లో నీ ఫ్యామిలీ వీడియో చూసే భాగ్యం జనాలకు కలుగుతుంది.
వద్దొద్దు, 2 గంటలు కాదు, గంటలో వస్తా.
ఏంటి మేరీ, నీకేమైనా బుర్ర దొబ్బిందా? కాల్ చేసింది నువ్వని తెలిస్తే?
రే ఏం అవ్వదురా, ఎందుకు భయపడతారు?
భయపడకుండా ఎలా ఉంటాం మేరీ? అసలే అమ్మాయివి, ఆడేమో శాడిస్ట్ గాడు. మేము లొంగిపోతాం, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపో.
నన్ను నమ్మండ్రా. రెడీయా, వెళ్దామా?
నాకెందుకో ఆర్కే బీచ్ కంటే ఈ జాతర దగ్గరికి వచ్చామంటే సరిపోయేది.
రే ఈ కరెంట్ ప్రాబ్లం ఒకటి. రే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి, కొవ్వొత్తేస్తున్నాను.
మేరీ, కొవ్వొత్తి వెలిగించవా, భయంగా ఉంది. నువ్వు భయపడి నన్ను ఇంకా భయపెట్టకురా. మేరీ
వస్తాను రా, ఎందుకు భయపడతారు? ఆగు, సిఐ ప్రభాకర్ వచ్చాడు.
శభాష్ మేరీ.
అరుపు వెరైటీగా ఉందిరా. కెమెరా ఎక్కడుందో చెప్పు. కెమెరా ఎక్కడుందో చెప్పు.
Sir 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 sir, వాడిని ఇంకా టార్చర్ పెట్టకండి. ఎక్కడుందో నేను చెప్తాను.
ఏం చెప్పొద్దా? చాలా హీరోయిజం వేషాలు ఉన్నారా నీలో.
మీరు ఎంత పోసినాడు చెప్పలేడు సార్.
ఏ అంత పోటుగడా?
సార్ పోటుగాడు కాదు, మూగవాడు.
మూకోడా?
అవును సార్.
పొద్దున్నే ఏ ధైర్యంతో ఫోన్ ఎత్తావురా?
చెప్తే అర్థం కావట్లేదు సార్, ఆడు మోగోడని.
వస్తున్నా, నీ దగ్గరికి వస్తున్నారా? ఏంట్రా అరుస్తున్నావు? కెమెరా ఎక్కడుందో చెప్పు.
మీరు నన్ను కొట్టినా సార్ ఆడు చెప్పలేడు సార్.
అయితే నువ్వు చెప్పరా.
చెప్పింది చెప్పించుకోవడం మీకు అలవాటు సార్. ఆడు చెప్పలేడు అంటే చెప్పలేడు.
సార్ వాడు చెవిటివాడు సార్. మీరు విన్నది నిజమే, వాడు చెవిటివాడు సార్.
అలా చెప్పు, ఆడు మాట్లాడలేడని.
మీరు మామూలు ముదుర్లు కాదు రోయ్. సరే, కెప్టెన్తోనే మాట్లాడదాం. నీకన్నీ బాగానే ఉన్నాయి కదా? నాకు ఆడ మగ తేడా తెలీదు. ఆఖరిసారి అడుగుతున్నా, చెప్పకపోతే ఈసారి చేతి మీద కాదు. కెమెరా ఎక్కడుందో చెప్పు. ఎవరు అడుగో అడుగో.
ఎవరది?
అదేంటి మేరీ, వాసుని కూడా గుర్తుపట్టలేదా?
ఏంటో అడుగో.
Mary laptop.
ఓయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో వీడి పుర్రె కూడా మిగలదు. హలో,
ఇదిగో.
Thank you Mary. Hyderabad వెళ్తున్నాను, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పమంటావు? ఎప్పుడు ఏదో కంగారులో ఉంటావేటి?
ఏదో ఇంపార్టెంట్ పని ఉందిలే, వెళ్ళు.
పనంటే గుర్తొచ్చింది, నాకు ఇన్ఫోసిస్ హైదరాబాద్లో జాబ్ వచ్చింది. అయినా వెళ్ళట్లేదు తెలుసా? ఎందుకో చెప్పుకో.
నువ్వే చెప్పు.
నువ్వే నువ్వే చెప్పచ్చుగా.
ఏంటి?
జోకేసా మేరీ.
సరే,
మేరీ, నీకు నాకున్న కామన్ పాయింట్ ఏంటో చెప్పుకో.
ఏంటి నువ్వే చెప్పు.
మన ఇద్దరిళ్లలో కరెంట్ ప్రాబ్లం ఉంది.
మిమ్మల్ని కాదురా, ముందు కొత్తగా నేసేయాలి.
వాసు, నీ బస్కి టైం అవుతుందేమో.
ఓ అవునవును, అసలే వోల్వో ఏసీ బస్ టైంకి స్టార్ట్ అవుతుంది.
నేను ఒక పనిలో ఉన్నాను, ఒక గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను. నేను
మేరీ, మేరీ,
ఓకే బాయ్, వెళ్ళొస్తాను. Bye bye.
Mary,
అయినా చక్కెర కడుతున్న మీటింగ్ ఏంటి?
Mary, Mary.
ఇంత చీకటి అంత షార్ప్గా ఎలా పట్టుకున్నావే?
రాజు, కెమెరా ఇచ్చేరా.
నాకు కెమెరా ఇచ్చి హెల్ప్ చేసి ఫేవర్ చేసినందుకు మిమ్మల్ని ఎలా చంపాలి, మీలో ముందు ఎవరిని చంపాలి మీరే డిసైడ్ చేసుకోండి. కన్ఫ్యూజన్ ఉంటే ఇంకీ పింకీ పాంకీ ఆడదాం. Inky pinky ponky, inky pinky ponky, inky pinky ponky.
ఖచ్చితంగా ఆడదాం సార్, కానీ ఆడే ముందు మీకు 3 విషయాలు చెప్పాలి. కూర్చోండి సార్.
నంబర్ 1, అర్జెంటుగా కెమెరాతో సహా 5,12,500 రూపాయలు అరేంజ్ చేయండి సార్.
నీకేనా పిచ్చా?
నాకు పిచ్చా అని కన్ఫర్మ్ చేసే ముందు రెండో విషయం వినండి. చావుని నువ్వు దగ్గరగా నాకు గన్ పాయింట్లో చూపిస్తున్నావు అనుకుంటున్నావేమో. ఇదే చావుకి నేను చిన్నప్పుడే చాలా దగ్గరగా వెళ్ళాను. నాకు కావాల్సిన వాళ్ళ చావు చాలా దగ్గరగా చూశాను.
కరెంటు పోయింది, వర్షం వల్లనేమో.
మామూలుగా కరెంట్ పోతే ఈ పాటికి అమ్మ కొవ్వుతో వచ్చేది. ఇది వర్షం వల్ల పోయిన కరెంట్ కాదు. మీరు వెళ్ళి ఒంటింటి వెనుక దాక్కోండి.
జాగ్రత్త మేరీ, అసలే చీకటి.
చీకటి మీకు కానీ నాకు కాదు. వెళ్ళు.
అమ్మా, వినపడని మాట్లాడలేని రాజు భాషల బాధ్యత కళ్ళు కనపడని నీదేనమ్మా. ఇక వాళ్ళని నువ్వే చూసుకోవాలి. మీ ముగ్గురు ఎక్కడికైనా వెళ్ళి
బతుకుతాం.
బతుకుతాం.
అంటే ఆ చీకట్లో అమ్మాయి.
ఇప్పుడు టైం ఎంతైందో చెప్పగలవా?
సరిగా కనపడట్లేదు సార్.
ఇప్పుడు కనిపిస్తుందా?
లైట్గా కనిపిస్తోంది sir.
Refractive errors, blurred vision, lens పెట్టుకోకపోతే you're almost blind.
నా లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్ సార్. చిన్నప్పుడే నాకు చాలా ఖచ్చితమైన ఆశయాలున్నాయి.
కోరికల్ని ఇక్కడ బలంగా దాచుకోవాలి, ఆశయాల్ని ఇక్కడి నుంచి ఆలోచించాలి. నీకున్న లోపం నీ ఆశయాలకి ఎప్పుడూ అడ్డురాదు.
దానికి అడ్డొస్తే ఎవరినైనా, ఆఖరికి మా డాక్టర్ కాంతారావు గారిని కూడా వదల్లేదు సార్. ఇకపోతే మూడో విషయం, ఆ ప్రూఫ్ని మీరు పెప్పర్మెంట్లా కర్రా కర్రా కొరకక ముందే ల్యాప్టాప్లో సేఫ్గా వాసుతో బయటికి పంపించేశాను.
అది
కాసేపట్లో కరెంట్ కూడా వచ్చేస్తుంది. సిటీ కేబుల్లో మీ వీడియో మీరే ప్రత్యక్ష ప్రసారం చూసుకోవచ్చు.
అంత అదృష్టం నాకెందుకులే. నువ్వు చెప్పిన ప్లేస్కి చెప్పిన టైంకి 5 లక్షలు, అదే 5,12,500 రూపాయలు తీసుకొస్తాను. ఓకే?
అది.